గుండెపోటు ఓ మహమ్మారిలాగా తయారైంది. చిన్న పెద్ద అన్న తేడా లేకుండా మట్టుబెట్టేస్తోంది. తెలంగాణ జానపదానికి వన్నెలద్దిన వారిలో ఒకరుగా పేరుపడ్డ ప్రముఖ కవి జయరాజ్ కూడా గుండెపోటుకు గురయ్యారు. ప్రస్తుతం ఆయన నిమ్స్లో చికిత్స పొందుతున్నారు. పచ్చటి పల్లెదనాన్ని, తెలంగాణ జానపదాన్ని ప్రేమించే ప్రతి ఒక్కరి గుండెల్లో గుడి కట్టుకున్న కవి జయరాజ్ పేదోడి కష్టాలను కళ్లకు గట్టే పాటలు రాయడంలోనూ, సమాజాన్ని పట్టిపీడిస్తున్న దురాచారాలను పాటతో ఎండగట్టడం అన్నది ఆయనకు వెన్నతో పెట్టిన విద్య. సాహిత్య, సాంస్కృతిక రంగాల్లో ఆయన చేసిన కృషిని ప్రభుత్వము గుర్తించింది. ఏకంగా కాళోజీ నారాయణరావు అవార్డును అందుకున్నారు. తన పాటతో, గజ్జగట్టిన పాదంతో తెలంగాణ ఉద్యమానికి ఊతంగా నిలిచిన జయరాజ్ ఉద్యమ చరిత్రలో తను పేసీగా మారారు. ఆ మంచి గాయకుడు ఇప్పుడు తీవ్రమైన ఆరోగ్య సమస్యల్లో చిక్కుకున్నారు. గుండెపోటుకు గురయ్యారు. పోటుతో ఉక్కిరిబిక్కిరైన జయరాజ్ను కుటుంబ సభ్యులు హుటాహుటిన హైదరాబాద్ రిమ్స్ ఆసుపత్రిలో చేర్పించారు. ప్రస్తుతం ఆయనకు నిపుణులైన డాక్టర్ల పర్యవేక్షణలో చికిత్స జరుగుతోంది. గుండెపోటుతో ఈ సామాజిక కవి తీవ్ర అస్వస్థతకు గురయ్యాడు అన్న వార్త విని ఆయన అభిమానులు ఆందోళనకు గురయ్యారు. ఆయన క్షేమంగా ఇంటికి రావాలని, తెలంగాణ సమాజానికి 10 కాలాల పాటు తన పాటతో మాటతో రక్షణ కవచంగా నిలవాలని కోరుకుంటున్నారు. Jayaraj sir, wish you soon recovery.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.